సిరి అయితే రామలక్ష్మి తమ్ముడితో చాలా రొమాంటిక్గా ఉంటూ ఉంటుంది. అది చూసి, అది తెలిసి రామలక్ష్మి వాళ్ళ ఆయన ఆ అమ్మాయిని ఎలాగైనా కనిపెట్టాలి, ఆ అమ్మాయి అంతు చూడాలని చెప్పి కాలేజీకి వస్తూ ఉంటాడు. ఆ అమ్మాయిని వెతుకుతూ ఉంటాడు. ఎక్కడుంది ఈ అమ్మాయి, ఆ అమ్మాయి ఎక్కడుంది అని చెప్పి రామలక్ష్మి వాళ్ళ నాన్న అయితే వెతుకుతూ ఉంటాడు. అది చూసి అదే టైంలో సీతాకాంత్ కూడా అక్కడికి వచ్చి సిరి ఎక్కడుంది, ఏం చేస్తుంది అని చెప్పి స్పీడ్గా వస్తూ ఉంటాడు. అదిగో అమ్మాయి అని చెప్పి రామలక్ష్మి వాళ్ళ నాన్నకి సిరి కనిపిస్తుంది. ఇదిగో అమ్మాయి, ఈ అమ్మాయి అంత చూస్తుందని చెప్పి సిరి వాళ్ళ నాన్న అయితే వస్తూ ఉంటాడు. సీతాకాంత్ తెంచి సిరిని వెతుకుతూ ఉంటాడు. ఏంది, ఎక్కడుంది సిరి అని చూస్తూ ఉంటే అప్పుడు రామలక్ష్మి వాళ్ళ నాన్నే చూస్తూ ఉంటాడు. అదిగో వాడు సిరి దగ్గరికి వెళ్తున్నట్లుగా ఉన్నాడు, వాడిని పట్టుకుంటే సిరి దొరుకుతుందని చెప్పి అతన్ని వెంబడిస్తూ ఉంటాడు సీతాకాంత్. అతనితో సీతాకాంత్ అతను సిరి దగ్గరికే వెళ్తున్నాడు. సిరిని ఏం చేస్తాడు, ఎందుకంత స్పీడ్గా సిరి కోసం వెళ్తున్నాడు అని చెప్పి సీతాకాంత్ అయితే ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. సీతాకాంత్ అతన్ని వెంబడించి అతనితో అక్కడికి వెళ్తే సిరి ఎక్కడుందో ఏంటనేది తెలుస్తుంది అని చెప్పి సీతాకాంత్ అతని వెనకాతల వెళుతాడు. ఇక్కడ రామలక్ష్మి వాళ్ళ నాన్నైతే చాలా స్పీడ్గా సిరి దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్న దాన్ని తీసి ఇలా చూపిస్తూ ఉంటాడు. ఏంటమ్మాయి నువ్వేం చేస్తున్నావు అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటాడు. అదే టైంలో సీతాకాంత్ కూడా అక్కడికే వస్తాడు.